హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Arunachalam లో ఉన్న రమణ మహర్షి ఆశ్రమం దర్శించుకోవడానికి వచ్చామండి. Sri Ramana Maharshi గారు పంతొమ్మిది వందల పదిహేను నుండి పంతొమ్మిది వందల ఇరవై రెండు వరకు Skanda Ashramam లో ఏడు సంవత్సరాలు నివసించారు. కొండ మార్గంలో ఉన్న ఆ ప్రదేశాన్ని చూద్దాం రండి.
చెప్పరా
వాళ్ళ గురించి అంటే చెప్పు.
తెలుసా? ప్లేస్ తెలుసా? మన వెళ్ళి ప్లేస్ తెలుసా?
తెలియదు బాబు,
ఎందుకు ఎక్కుతున్నావు మరి?
తెలుసుకున్నాను ఎక్కుతున్నా,
ఏం మెచ్చుకోవాలని
తెలుసుకోవాలి.
తెలుసుకుందామని ఎక్కుతున్నా.
తెలుసుకోవాలన్నా మంచి ప్రాపర్గా వాడు లాంగ్వేజ్.
తెలుసుకోవాలని ఎక్కుతున్నాము.
అది
మాకు అర్థం అవడం లేదు మీ లాంగ్వేజ్ ఏం మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఒక ప్రాంతానికి వచ్చాం సార్,
ఇప్పుడు
ఆ.
అది ఏంటి స్థలం పొలం అని కనుక్కోవాలి.
స్థలం కాదు,
ఏ అదో చెప్పేది నువ్వు ఎవరున్నారు మన మధ్యలో
ఈ మేడంకు బాగా తెలుసండి. ఈ మేడం అడిగితే చెప్ చెప్పగలుగుతారు.
ఇక్కడ కూర్చోగానే ఒకటి ఒక వైబ్రేషన్ లాంటిది, చాలా ధ్యానంలోకి వెళ్ళి దేవుడిని సూచించుకుంటూ చాలా మంది కూర్చుంటున్నారు. ఆశ్రమం అంటే చాలా నిశ్శబ్దంగా ఉంది.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామండి?
కొండ మార్గం పైకి వెళ్ళి అక్కడ ఏముందో చూసుకుని మళ్ళీ వెనక్కి.
ఆ, మహా రమ- రమణ మహర్షి గారు అక్కడ ధ్యానం చేసుకున్నారు, తపస్సు చేశారు.
రమణ మహర్షి గారు అక్కడ తపస్సు చేస్తారంట, జ్ఞానం చేస్తారు.
మైక్ లేదు నీ దగ్గర చేతిలో, ఇదే మైక్ అని నవ్వుతారు.
ఇది మొత్తం ఆయన చెక్కింది,
ఆయన చెక్కినే కాదు, చెక్ రాళ్ళతో చెక్కిన శివలింగాలు, ఏనుగులు, తాబేళ్ళు ఇక్కడ అమ్ముతారు.
మరి చెక్కినవి ఇదన్న. మరి ఈ రాళ్ళు కాదు, ఇక్కడ ఇవన్నీ చెక్కిన మాత్రం ఆయన మాత్రం ఆయన.
బాగుంది కదా?
శిల్పి ఆయన.
అయ్యప్ప అయ్యప్ప జూమ్ చేయి.
ఏమన్నా మీ పేరేనా?
మీ అర్థం కావట్లేదు మీ భాష పేరు మామ.
నేమ్ ఆప్కే బాయ్ నామ్ నామ్ నేమ్ నేమ్ పేరు
మన పేరన్నా?
ఎందుకు అడుగుతుంది ఆయన?
YouTube YouTube
ఎందుకు? పైన శ్రీ రమణ మహర్షి గారు జ్ఞానం చేసిన ప్లేస్ అండి. ఆయన కొన్ని ఏళ్ళు తపస్సు చేసి
ఏ ఏం ప్లేస్? జ్ఞానం అంటే జ్ఞానం ఉందా అని అడుగుతారు.
And
Hi ma'am.
Hi ma'am, where are you from?
Taiwan.
Taiwan.
Yeah.
Did you saw Ramana Maharshi's ashramam place?
ఇంకా ఎక్కువ దూరం లేదు, ఒక్కొక్క రెండు నిమిషాలు నడితే ఆయన ప్లేస్కి వెళ్ళిపోతాం. నడవండి సుఖేష్, నడవండి.
ఆయన ప్లేస్కి కాదు, ఆయన ఉన్న చోటకి మనం మనం వెళ్తున్నాం అన్నారు.
ఆయన ఉన్న చోటికి వెళ్తున్నాం. శ్రీ రమణ మహర్షి గారు ఇప్పటికి వన్ పాయింట్ ఫైవ్ నడిచాం, ఇంకా వన్ పాయింట్ ఫైవ్ నడిస్తే ఆయన ఉన్న చోటుకి వెళ్తాం.
ఇక్కడ మెట్ల మార్గం చూసుకుంటే చాలా ఏళ్ళుగా ఇదే మార్గాన జనాలు ఉండటం వల్ల ఇది ఎటువంటి మార్పు లేకుండా అలాగే ఉంది. అది గమనించాలి మీరు అయ్యప్ప గారు.
గమనిస్తున్నామండి.
కాబట్టి ఎక్కే వాళ్ళకి కూడా అదే పాత మార్గం కాబట్టి కొంచెం ఇబ్బంది ఉండొచ్చు. చూడండి.
క్యాప్ పెట్టుకుని
Hi madam, where are you from?
Switzerland.
Switzerland.
Switzerland
How much long still?
Oh, uh, maybe twenty to thirty minutes. It depends. twenty minutes.
Twenty minutes. You went up to end?
To the to the cave?
Yeah, to the cave.
Uh, twenty, twenty minutes.
It's twenty minutes more.
twenty minutes. But it's it's worth it. Go.
It's worthy. Okay, thank you.
Go, go, go.
Thank you ma'am.
Once.
ఎందుకంటే మనం వాటర్ కావాలి, నడవడానికి ఈజీగానే ఉంది, పెద్ద ఆవేశం ఏం కావట్లేదు. తాతావు
రాళ్ళు గుచ్చుకుంటాయి అనుకుంటాం మనం ఇక్కడ, కానీ రాళ్ళు గుచ్చుకోట్లా, నొప్పి కలిగించట్లా. అంటే మన దేవుణ్ణి సూచించుకుని మన మనసులో సూచించుకుంటున్నాము.
పోయి రెండు ఐదులోపు మళ్ళీ రిటర్న్ అయిపోవాలి మనం.
ఆంజనేయం ప్రసన్నాంజనేయం
అవునా?
అంజీ ముందుకు అంజీ భయం
ఇప్పటి వరకు ఎక్కడ సోడాలు లేవండి, వాటర్ కూడా లేవండి.
Soda orange juice.
దయవల్ల ఇదిగోండి
వాటర్ బాటిల్ ఉందండి,
Water bottle ఉంది. Lemon soda, orange juice,
soda,
ఏం తీసుకున్నా?
orange juice
సోడా అండి,
ఇప్పుడు ఏం తాగినా అమృతమే.
అమృతం అండి.
ఫస్ట్ అయితే వాటర్ బాటిల్ ఇచ్చండి,
soda, orange orange வந்து no ice, no natural.
అవి వచ్చినప్పుడు తాగుతాం. వచ్చినప్పుడు
చాలు వాటర్ దేవుడి దేవుళ్ళకి.
Lemon lemon water,
Lemon water, సాల్టా స్వీటా?
Salt
salt,
Full cooling,
full cooling.
Full cooling.
నాకు నాకు వద్దులే, మన ఇప్పుడు సాల్ట్ కాదు ముఖ్యం. ఇంకా ఇంకెంత దూరం ఉంటుంది?
Three కప్పా, త్రీ కప్పా, టూ కప్పా?
Three cup
three. ఇంకెంత దూరం?
చిన్నగా ఉన్నాయి అసలు.
ఉన్న హాఫ్ కిలోమీటర్.
వాటర్ బాటిల్ అంతా ఇరవైనా?
ఫార్టీ.
Water bottle
దున్న మౌంటైన్ అది డౌన్ దా ట్వంటీ.
ముందు చెప్పచ్చు కదా, రేట్లు కొనుక్కోపోదు.
నయే బాయ్, కితనే బాటిల్? చాలీస్, నలభై రూపాయల.
రెండే తీసుకోండి కప్పులు.
చాలా రా డేంజర్.
ఇదిగోండి Lemon soda, salt soda మనం కొండకు ఎక్కిన
ముప్పై ఐదు ముప్పై ఐదు కదా water.
సార్.
తర్వాత ఇక్కడ దొరికింది అన్నమాట.
వంద రూపాయలు
అందరూ అలిసిపోయారు.
ఆహా, వస్తుంది ఇప్పుడు, దిగుతుందేమో అనుకున్నా. వాటర్ బాటిల్ పడిపోతుంది, ఫోన్లో తెచ్చుకోండి.
తీస్తానే అది. అరే అయిపోయాయి.
వచ్చింది. ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాం మనం. పోలేదా? జనాలు కనిపించట్లేదు మరి.
ఓకే సరే, మొత్తానికి Sri Ramana Maharshi దగ్గరికి చేరుకున్నాం.
హాయ్
కానీ మధ్య మధ్యలో హనుమంతులు అడ్డొచ్చి చాలా భయపడ్డాం, అవి ఏం చేస్తాయని. కానీ అవి వాటి పని చేసుకున్నాయి. మేము వాటిలో పైనుంచే శ్రీ ఆంజనేయం అనుకుంటూ అలా ముందుకు సాగించాం.
స్వారిత,
అదిగో Sri Ramana Maharshi ధ్యానం చేసిన ప్లేస్ అదే.
జనాలు కనిపించలేదు. వాళ్ళంతా ఎక్కడ ఉన్నారా?
వ్యూ పాయింట్ ఇది సూపర్.
ఏ గుడి బాగా కనిపిస్తుంది, సూపర్ అసలు.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
నమస్తే. Hello,
Where are you from bro? Netherlands.
మేము ఎందుకు ఆగిపోయామంటే అన్నయ్య, అక్కడ వాడు మోసం కింద ఫస్ట్ వాళ్ళు ఉన్నారు చూడండి, అవి ఆ ఫారెనర్స్ చూసారు, వాళ్ళకి అవి ఆరు వేలు చెప్తున్నాడు అన్నయ్య.
ఏడి అబ్బాయి ఏడి?
అవును చెప్తున్నాడు వచ్చేటప్పుడు.
అయితే మేము అడుగు మేము వచ్చే వరకు సౌండ్ తగ్గించే మెల్లగా చెప్తున్నాడు.
ఇట్రా చెప్పరా.
నాకు సీన్ అర్థమైంది.
ఇక్కడ
అయితే
పదహారు ఇరవై రెండు సెవెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ చేశాడు ఆయన. చెల్లి సెవెన్
ఇక్కడే
అంటే వాళ్ళు ఎంత మోసం చేస్తారు, ఆరు వేలు
ఇక్కడే రమణ రమణ మహర్షి గారు ఇక్కడే ధ్యానం చేశారు. ఇదేనండి Sri Ramana Maharshi గారు.
ఫోటో తీసుకొచ్చారు. ఎంత భయం వేసిందో.
నా
నార్మల్గా పిలిస్తే పర్లేదు, పిలిచి రా రా.
అయిపోయింది.
Taiwan. Yeah. But I, I with my friend from Taiwan, but I didn't see her.
Tamanna.
I'm not sure why. But
Yes, she's she's there.
oh, upstairs?
Yeah.
Oh.
ఒక ఆమె ఇందాక వెళ్ళిపోయింది, ఉందా పైన?